హాయ్ అండి, welcome to my channel Krishna Ruchulu by Shanti. ఈరోజు మనం చికెన్ కర్రీ చేస్తున్నాము. అది ఎలా చేస్తామో ఒకసారి చూద్దాం రండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి ఈ చికెన్ కర్రీ. మీరు ఒకసారి చూడండి, నేను చేసినట్టుగా చేయండి, మీరు వండండి, ఒకసారి చూడండి, రుచి చూడండి. రండి ఇప్పుడు తయారు చేద్దాం.
మనము 2 సార్లు చికెన్ని బాగా కడుక్కున్నామండి. 2 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చికెన్ మునిగే వరకు నీళ్లు పోసాం. ఒక కళాయిలో చికెన్ వేసి చికెన్ మునిగే వరకు నీళ్లు పోసాం. నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టాం. పెట్టి ఇప్పుడు పసుపు వేస్తున్నాం. పసుపు ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే అంటే చికెను ఎప్పుడైనా ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకుంటే చికెన్ ఏమైనా మనకి స్మెల్ వచ్చినా ఇంకేమైనా ఉన్నా బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా కానీ చచ్చిపోద్ది. అందుకని ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుంటున్నామండి. వేసేయండి ఉప్పు, సాల్టు, ఉప్పును పసుపు రెండు వేసుకోండి. చికెన్ మునిగే వరకు వాటర్ పోసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాం. చికెన్ ఉడకబెడుతున్నాం మనం. మీరు కూడా ఇలా చేయండి. చికెన్ ఎప్పుడైనా తెచ్చినప్పుడు ఉడకపెట్టండి, మీకు భలే రుచిగా వస్తుంది కూర. ఒకసారి ట్రై చేయండి ఇట్లాగా. ఇప్పుడు మనం ఉడకనిద్దాం దీన్ని. ఇదిగోండి చూసారా ఒకసారి పొంగు ఎలా వస్తుందో. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఆ పైన పొంగు ఉంది కదండి, అది ఒక గరిటె పెట్టి పక్కకు తీసేసుకోండి. అది పైన మొత్తం మనకు వచ్చింది కొవ్వులాగా, చికెన్లో కూడా ఉంటుంది కదండి, అదంతా పైకి తేలిపోయింది. ఇప్పుడు మనం గరిటెతో తీసుకుందాం, అదంతా తీసి పారేయాలి. ఇదిగోండి ఇప్పుడు నేను తీస్తున్నాను, ఒకసారి చూడండి. అలా తీసుకోండి, మీకు అసలు టేస్ట్ అద్దరిపోద్ది, ఇంకా కొవ్వు ఉండదు, ఏం ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి చూడండి, ఇప్పుడు నేను తీస్తున్నాను. కాకపోతే మీరు హైలోనే పెట్టి తీయండి, ఇది లోలో పెట్టి తీసారనుకోండి రాదు సరిగ్గా. ఇదిగోండి ఇప్పుడు నేను తీస్తున్నాను కదా, అలా మొత్తం తీసేసాము. ఇదిగోండి చూసారా, ఇప్పుడు మొత్తం మనకి కొవ్వు అంతా వచ్చేసింది, మనకి చికెన్ కనిపిస్తుంది. ఇందాక మనకేం కనిపించలేదు. ఈ టిప్తో మీరు చికెన్ కర్రీ వండండి, మీకు అర్థమవుతుంది అప్పుడు. ఇదిగోండి మనం ఇప్పుడు హైలో పెట్టాము, అసలు మనకి ఇంకా కొవ్వు రాదు బయటికి. మొత్తం ప్లేట్లోకి తీసేసాం మనం. ఇంకా మనం ఇది తీసేసుకుందామండి ప్లేట్లోకి. ఇంకా చాలు, ఇంకా అంతకన్నా ఉడకకూడదు. కొవ్వు పైకి వచ్చేసిన తర్వాత ఇంకా మనం ఎంతసేపు ఉడకబెట్టినా ఇంకేం ఉండదు. ఇగోండి చూసారు కదా, ఇంకా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. మొత్తం అలా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి చికెను మనం ఇలా వేపు. ఇది నేను చెప్పాలనుకున్న టిప్ ఏంటంటే ఇదేనండి, చికెన్ ఎప్పుడైనా ఉడకపెట్టండి. ఉడకపెట్టి మీరు కూర వండుకోండి. అది కర్రీ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా మీ ఇష్టం. ఇలా గనక మీరు చేశారంటే అసలు ఈ చికెన్ అన్నది పాడవదు. కూర నెక్స్ట్ డే కూడా మీకు ఎలా అయితే వండామో అలానే ఉంటుంది. ఒకసారి ఈ టిప్తో ట్రై చేయండి, మీకు చాలా రుచిగా కూడా వస్తుంది. మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కూర వండుకుందాం రండి. ఇప్పుడు నేను కూర వండుతున్నాను, ఫ్రై చేయట్లేదు, కర్రీ. ఒకసారి రండి చూపిస్తాను.
మనం ఇప్పుడు చికెన్ కర్రీ కోసం కళాయి పెట్టుకున్నామండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాము. కళాయి వేడెక్కింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీకు ఎంత కావాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత వేసుకోండి. మేమైతే 2 స్పూన్స్ వేస్తున్నాం. మేము 2 స్పూన్స్ వేసామండి అరకిలో కూరకి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇప్పుడు ఆయిల్లో మనం వేపుదాం అల్లం వెల్లుల్లి పేస్ట్ని. వేగింది కదండి అల్లం వెల్లుల్లి. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాం.
పచ్చిమిరపకాయలు
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు అండి సన్నగా చీల్చుకోండి. ఉల్లిపాయలు కూడా సన్నగా కోయండి, అలాగా
చిన్నగా.
చిన్నగా సన్నగా కోసుకోండి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా. చికెన్కైనా మటన్కైనా ఇలా కోసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక స్పూన్. రోజు వేసే కూరల కన్నా ఈ కూర కొంచెం ఎక్కువ వేసుకోండి. చికెన్ కదా బాగుంటుంది పసుపు ఎక్కువ వేసుకుంటే. మనం ఉల్లిపాయలండి బాగా వేయించకూడదు చికెన్కి మటన్కైనా. ఇప్పుడు మనం చికెన్కి బాగా వేయించకుండా అలా దోరగా వేయించుకొని చికెన్ వేసేద్దాం. ఇందాక ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ మొత్తం వేసేయండి చికెన్. ఇదిగోండి మనం మొత్తం ఇందులో వేసుకున్నాం కదా. ఇప్పుడు వేపుకోవాలి ఈ చికెన్ని.
ఉప్పు వేస్తున్నాం. ఉప్పు ఉప్పు.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మీ ఇష్టం, మీ ఎంత సరిపోద్ది అనుకుంటారో అంత, ఎవరిష్టం. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం మనం. మనకి ఇప్పుడు కూర చాలా త్వరగా అయిపోద్దండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనకి ఇంకా టైం ఎక్కువ తీసుకోదు, ఫాస్ట్గా అయిపోద్ది. మనం ఇలా కొంచెం వేయించుకుంటున్నప్పుడు కారం వేసేయండి. కొద్దిగా ఏగుతుంది అనుకున్నప్పుడు కారం వేయండి. కారం కూడా మీ ఇష్టం, ఎంత కారం తింటారనుకుంటారో అంత వేసుకోండి. ఏం చేస్తారంటే మీరు కారం వేసిన తర్వాత అలా కలపకండి, అలాగే వదిలేసేయండి, ముక్కలు అంటుకుంటుంది. మనం ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసేటప్పుడు కారం ఏం కలపవసరం లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు మొత్తం కలిపి ఇలా సిమ్లో పెట్టుకుంటాం, లో ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి అలా వదిలేసేయండి. ఇదిగోండి మనం అలా వేసాం కదా టమాటాలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు మూత పెట్టండి, కలపొద్దు. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుదామండి. ఇప్పుడు కలపండి, ఒక 5 మినిట్స్ వరకు అలాగ వదిలేసేయండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి.
ఇదిగోండి చూసారా, మనం ఇంకా నీరు కూడా పోయలేదు ఉడకడానికి, మెత్తగా అయిపోయింది. టమాటాలు మంచి టమాటాలు తీసుకురండి, నాటువి వేసుకుంటే మీకు టమాటా కూడా ఫాస్ట్గా ఉడుకుద్ది, చికెన్ కూడా ఫాస్ట్గా ఉడుకుద్ది. మనం ఇంకా వాటర్ పోయలేదు చూసారు కదా. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం చికెన్ ఉడకడం కోసం. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం అండి. చికెను మునిగేటట్టుగా పోసుకోండి, ఎందుకంటే మనం ఎక్కువ వాటర్ పోయిన అవసరం లేదు. ఆల్రెడీ మనం చికెన్ ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువ పోసుకోని అవసరం లేదు. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత కాసేపు మనం మూత పెడదామండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో కొంచెంసేపు ఉడకనిద్దాం. వాటర్ పోసాం కదా అందుకని. మనము ఫస్ట్ వేసాం కదండి కూర వేపేటప్పుడు ఉల్లిపాయలు వేసాం కదా, ఆ ఉల్లిపాయలు కాకుండా మళ్ళీ ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు వేసుకోండి. మళ్ళీ కట్ చేసుకొని కొన్ని ఉల్లిపాయలు, బాగా రుచిగా ఉంటుంది కూర. పచ్చి ఉల్లిపాయలు అంటే మామూలు పెద్ద ఉల్లిపాయలు ఒకసారి వేసుకోండి అలాగా. ఇదిగోండి చూసారు కదా, ఇలా ఉడుకుతుంది కూర. మనకి ఎప్పుడైతే అలా ఆయిల్ పైకి వస్తుందో కూర ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం ఇంట్లో రెడీ చేసుకున్న గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఆ మసాలాకు సంబంధించిన దినుసులు పౌడర్ అంతా వేపుకొని డబ్బాలో పెట్టుకుంటాం కదండి, అది లాస్ట్లో చల్లుకుందాం. ఇదిగోండి మనం పౌడర్ వేసుకున్నాం కదా, అంటే మసాలాకు సంబంధించింది ఇది. కూర ఉడికిపోయింది, మనం ఇంకా స్టవ్ కట్టేస్తాం అనగా ఒక 2 మినిట్స్ ముందు ఇది వేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉంచండి. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. కూర అయిపోయింది అనగా లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. ఇంకా అయిపోయిందండి కర్రీ, చికెన్ కర్రీ. ఇలా వండండి, మీకు చాలా రుచిగా వస్తుంది. ఇవాళ మీరు కొంచెం ఉండిపోయినా రేపటికి కూడా తినొచ్చు, అసలు చికెన్ పాడవదు ఇలా వండుకుంటే. మీరు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.